హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు నేను చెప్పబోయే దేశం ఎలాంటిదంటే, ఈ దేశం ప్రకృతిని చూస్తూ ఉంటే అక్కడి నుంచి రాబుద్ది కాదు. ఇక్కడి పచ్చదనం మనల్ని కట్టిపడేస్తుంది. ఇంకా ఈ దేశం అందమైన అమ్మాయిలకి ఫేమస్. మహిళలకి మొదటి ఓటు హక్కు కల్పించిన దేశం కూడా ఇదే. ఇక్కడ బీర్ ప్రియులు ఎక్కువనే చెప్పాలి. ప్రపంచంలో మరే దేశానికి లేని అధికారిక సుగంధం ఈ దేశానికే ఉంది. ఆ దేశం మరేదో కాదు, యూరోపియన్ దేశాల్లో ఒకటైన లిథువేనియా. ఎస్ ఫ్రెండ్స్, ఈ రోజు మీకు నేను యూరోప్ కాంటినెంట్ లోని లిథువేనియా గురించి అమేజింగ్ అండ్ interestingfacts చెప్పబోతున్నాను. ఈ వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒకే ఒక రిక్వెస్ట్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ని ఆల్లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. లిథువేనియా దీని అఫీషియల్ నేమ్ వచ్చేసి రిపబ్లిక్ ఆఫ్ లిథువేనియా. ఇది ఐరోపాలో బాల్టిక్ సముద్రానికి ఆగ్నేయ తీరాన ఉన్న మూడు దేశాలలో ఒకటి. ఈ దేశానికి లాత్వియా, బెలారస్, పోలాండ్ దేశాలు సరిహద్దులుగా ఉన్నాయి. ఆగ్నేయంలో రష్యాకు చెందిన కలినింగ్రాడ్ భూభాగం ఉన్నాయి. ఈ దేశం జనాభా దాదాపుగా ముప్పై లక్షల మంది. అత్యధిక జనాభా కలిగిన దేశాల జాబితాలో ఈ దేశం నూట ముప్పై తొమ్మిదో స్థానంలో ఉంది. ఈ దేశ రాజధాని విలీనియస్ లిథువేనియాలోనే అతి పెద్ద నగరం. లిథువేనియా ప్రజలకు బాల్టిక్ ప్రజలుగా గుర్తిస్తారు. లిథువేనియన్ ప్రజలకు లిథువేనియన్, లాత్వియా భాషలు అధికార భాషలుగా ఉన్నాయి. ఒక దేశానికి అఫీషియల్ గా సెంట్ అంటే పర్ఫ్యూమ్ ఉన్న దేశం లిథువేనియా. దీనిని సెంట్ ఆఫ్ లిథువేనియా అని కూడా పిలుస్తారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒక ఫ్రెంచ్ శాస్త్రవేత్త చేసిన అధ్యయనం ప్రకారం Lithuania geographical centre of Europe గా ఉంది. దీనిని లెక్కించడానికి centre of gravity of the geometrical figure of Europe గా చెబుతారు. ప్రపంచంలో అత్యంత పురాతన భాషల్లో ఒకటి లిథువేనియన్ లాంగ్వేజ్. ఇది గ్రీక్, లాటిన్, జర్మన్, సెల్టిక్ లాంగ్వేజ్ల కంటే పురాతనమైనది. ఇది ఇండో యూరోపియన్ సమూహానికి చెందినది. సింగింగ్ రెవల్యూషన్ హ్యూమన్ చైన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆగస్ట్ ఇరవై మూడున లిథువేనియా, లాట్వియా మరియు ఏస్టోనియా దేశాలకు చెందిన దాదాపు ఇరవై లక్షల మంది పౌరులు మూడు బాల్టిక్ దేశాలలో ఆరు వందల కిలోమీటర్ల వరకు విస్తరించి హ్యూమన్ చైన్ గా ఏర్పడ్డారు. సింగింగ్ రెవల్యూషన్ అని పిలువబడే ఈ సంఘటనల తరువాత లిథువేనియా సోవియట్ యూనియన్ నుండి స్వాతంత్రం ప్రకటించబడిన మొదటి దేశంగా మారింది. Friends, oldest oak tree in Europe లిథువేనియాలోనే ఉంది. ఇది ఐరోపాలోని పురాతన ఓక్ చెట్లలో ఒకటి. దీనిని ది స్టెల్ముజ్ ఓక్ అని కూడా పిలుస్తారు. దీని ఎత్తు ఇరవై మూడు మీటర్లు. దీని వయసు పదిహేను వందల సంవత్సరాల కంటే ఎక్కువ. ప్రపంచంలో ఫాస్టెస్ట్ ఇంటర్నెట్ కనెక్షన్స్ కలిగి ఉన్న దేశాలలో ఈ దేశం కూడా ఒకటి. ఇక్కడ వేగవంతమైన బ్రాడ్బ్యాండ్ సేవలను అందిస్తారు. ఈ దేశంలోని అతిపెద్ద నగరాల చుట్టూ అనేక ఫ్రీ వైఫై హాట్స్పాట్లు ఉన్నాయి. ఇంటర్నెట్ చాలా చోట్ల ఫ్రీగా దొరుకుతుంది.
Lithuania one of the most beautiful women in Europe గా చెబుతారు. పోలాండ్, ఉక్రెయిన్, బెలారస్ మరియు రష్యాలతో కొన్ని బలమైన చారిత్రక సంబంధాల కారణంగా ఒక స్పెషల్ కల్చర్ ఏర్పడింది. అందుకే లిథువేనియన్ అమ్మాయిలు అద్భుతమైన భార్యలవుతారని యూరప్లో గట్టిగా నమ్ముతారు. ఈ దేశంలో ఆడవాళ్ళు చాలా అందంగా ఉంటారు. అలాగే ఇక్కడ మహిళలు అన్నిటిలోనూ సమానంగా వ్యవహరిస్తారు. యూరప్లో మహిళలకి మొదటి ఓటు హక్కు కల్పించిన దేశం లిథువేనియా. ఈ దేశంలో ప్రజల లైఫ్ స్టైల్ అంతా హైఫైగా ఉంటుంది. వీరు చేసే వృత్తి మీద చాలా నిబద్ధతగా ఉంటారు. పని తర్వాతే ఏదైనా వీళ్ళకి. అలాగే ఈ దేశంలో ప్రజలు ఆరోగ్య విషయంలో కూడా చాలా శ్రద్ధ వహిస్తారు. ఇక్కడ రోజు వ్యాయామం తప్పనిసరి. ఇక్కడి ప్రజల సగటు ఆయుర్దాయం ఎనభై సంవత్సరాల పైమాటే. ప్రపంచంలో నీట్ అండ్ క్లీన్గా ఉండే దేశాలలో లిథువేనియా కూడా ఒకటి. ఇక్కడ రోడ్స్ అన్నీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు, ముఖ్యంగా ప్రజలు. మన దేశంలో క్రికెట్ ఎంత ఫేమస్ ఇక్కడ బాస్కెట్ బాల్ అంటే అంత ఫేమస్. ఇక్కడ చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు బాస్కెట్ బాల్ ఆడడం చూడొచ్చు. ప్రపంచంలో అన్ని దేశాల్లో అనేక రకాల బీర్లు తాగడానికి బీర్ ప్రేమికులు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అలాగే ఇక్కడ కూడా ఎనీ బ్రాండెడ్ బీర్ ఇక్కడ ప్రజలు తాగుతారు. ఓపెన్ మార్కెట్లో ఎనీ బ్రాండ్ బీర్ ఇక్కడ దొరుకుతుంది. లిథువేనియా ప్రజలు మద్యం ప్రియులని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈ దేశంలో లిటరసీ రేట్ హండ్రెడ్ పర్సెంట్. యూరోపియన్లోని చాలా దేశాల మాదిరిగానే ఈ దేశం కూడా ఎడ్యుకేషన్కి చాలా ఇంపార్టెంట్ ఇస్తుంది. ఇక్కడ ప్రభుత్వం చదువు మీద చాలా శ్రద్ధ పెట్టడం మాత్రమే కాదు, ఖర్చు కూడా ఎక్కువగానే పెడుతుంది. ఈ దేశం యొక్క జీడిపిలో చాలా శాతం ఎడ్యుకేషన్లకే కేటాయిస్తుంది. మొదటి ప్రపంచ యుద్ధం ముగిసేసరికి లిథువేనియా స్వాతంత్ర చట్టం పంతొమ్మిది వందల పద్దెనిమిది ఫిబ్రవరి పదహారు ఆధునిక లిథువేనియా స్థాపనను ప్రకటించబడింది. రెండవ ప్రపంచ యుద్ధం మధ్యలో లిథువేనియా మొట్టమొదటిగా సోవియట్ యూనియన్ నాజీ జర్మన్ చేత ఆక్రమించబడింది. రెండో ప్రపంచ యుద్ధం ముగిసేసరికి జర్మన్లు పదవీ విరమణ చేయగా సోవియట్ యూనియన్ లిథువేనియాను తిరిగి పొందింది. పంతొమ్మిది వందల తొంభై మార్చి పదకొండున సోవియట్ యూనియన్ అధికారికంగా రద్దు చేసింది. దానికి ముందు లిథువేనియా స్వాతంత్రంగా ప్రకటించిన మొట్టమొదటి సోవియట్ రిపబ్లిక్గా మారింది. ఫలితంగా స్వాతంత్ర దేశంగా లిథువేనియా పునరుద్ధరణ చేయబడింది. Lithuania European Union, Europe Council, Eurogen Schengen ఒప్పందం, నాటో సంస్థలలో పూర్తి స్థాయి ఒప్పందాలు ఉన్నాయి. అలాగే United Nations Human Development Index లిథువేనియాను very high human development ఉన్న దేశంగా గుర్తించింది. ఫ్రెండ్స్, రోడ్డుపై బైకులతో కుర్రకారు చేసే విన్యాసాలను మనం చూసే ఉంటాం. బైక్ని మెలికలు తిప్పుతూ పోనీయడం, ముందు చక్రాన్ని పైకి లేపి యాక్సిలేటర్ని రేస్ చేస్తూ దూసుకుపోవడం, ఫాస్ట్గా బైక్ నడుపుకుంటూ వచ్చి వెనుక చక్రం పైకి లేచేలా ఒక్కసారిగా బ్రేక్ వేయడం లాంటి విన్యాసాలు మనం చూసే ఉంటాం. కానీ లిథువేనియాకి చెందిన అరుణస్ గిబేజా అనే స్టంట్ రైడర్ వీటన్నిటికంటే కష్టమైన ఒక విన్యాసాన్ని చేసి గిన్నిస్ బుక్ రికార్డ్ సృష్టించాడు. అదేమిటంటే బైక్ను వెనక చక్రం నుండి నడపడమే, అది కూడా హ్యాండిల్ని వదిలేసి ఏకంగా అర కిలోమీటర్ పైనే అంటే ఐదు వందల ఎనభై ఎనిమిది మీటర్ల వరకు దూసుకెళ్లాడు. దాంతో మన భారత్కు చెందిన రోహితేష్ ఉపాధ్యాయ అనే యువకుడు ఐదు వందల అరవై ఆరు మీటర్ల రికార్డ్ని బీట్ చేశాడు. లిథువేనియాకు ప్రతి సంవత్సరం పదిహేను లక్షల మంది పర్యాటకులు ఇక్కడికి వస్తుంటారు. ముఖ్యంగా Germany, Belarus, Russia, Poland, Latvia, Ukraine, యూకేకి చెందిన వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు. ఈ దేశం పర్యాటక రంగం మొత్తం జీడిపి రెండు వేల ఐదు వందల ఐదు మిలియన్ డాలర్లు. రెండు వేల ఇరవై ఏడు నాటికి మూడు వేల రెండు వందల నలభై మూడు మిలియన్ డాలర్లకు పెరగవచ్చని, అలాగే జీడిపిలో ఆరు పాయింట్ ఏడు శాతం వృద్ధి చెందుతుందని అంచనా వేయబడుతుంది. లోకల్ పర్యాటక రంగం కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. లిథువేనియాలో ప్రజెంట్ థౌజండ్ టూరిస్ట్ అట్రాక్షన్స్ ఉన్నాయి. చాలామంది పర్యాటకులు ఇక్కడ ఉన్న పెద్ద నగరాలైనటువంటి విల్నియస్, క్లైపేడా, కౌనస్లను, నెరింజి, పాలాంగా, బిర్స్టానస్ వంటి రిసార్ట్స్ను సందర్శిస్తారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ నుంచి మరిన్ని అప్డేట్స్ పొందడానికి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.